Hello friends, welcome to Logical Mind Education. Telangana TET మరికొన్ని రోజుల్లో జరగబోతుందండి. సో ఈ టెట్లో మనము ఎంత వీలైతే అంత ఎక్కువ స్కోర్ని సాధించే ప్రయత్నం అయితే చేస్తాం. ఒక డిఎస్సి అభ్యర్థిగా, టీచర్ అభ్యర్థిగా మనం టీచర్ జాబ్లో ఉండాలి అంటే ఖచ్చితంగా టెట్ స్కోర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా మనం one twenty five plus marks సాధిస్తేనే ఎటువంటి భయం లేకుండా, అరే మనము వెనకబడతామేమో అని టెన్షన్ లేకుండా డిఎస్సి ఎగ్జామినేషన్ అయితే మనం అటెంప్ట్ చేయవచ్చు. అయితే ఈ తక్కువ టైంలో మీరు ఏదో పని చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఇప్పటికిప్పుడు మీరు చేస్తున్న పని వదిలేసి టెట్ ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళలేరు, అంతే కదా. సో అలాంటి వాళ్ళు కానీ, లేదా ఇంట్లో ఉండే గృహిణులు కానివ్వండి, వీళ్ళందరికీ ఎట్లా అంటే చాలా తక్కువ టైం ఉంటుంది. తక్కువ టైంలోనే మనం ఈ తక్కువ రోజుల్లోనే ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు సంపాదించాల్సి ఉంటుంది. అయితే ఛాన్స్ తీసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే వన్ ట్వంటీ బిలో ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ సాధించాల్సి ఉంటుంది. అప్పుడే మనము లాస్ట్ టైం మీరు డిఎస్సి చూసుకున్నట్టయితే ఎప్పుడైతే చిన్న జిల్లాలు ఉన్నాయో, చిన్న జిల్లాలు ఉండడం వల్ల ఏమైంది, చాలా తక్కువ మార్జిన్లోనే మనం మామూలుగా జరిగిన టీఆర్టీ, ఇంతకుముందు జరిగిన డిఎస్సిల కంటే కూడా చాలా తక్కువ మార్జిన్లోనే మనకు జాబ్స్ అనేవి కోల్పోవడం జరిగిందనమాట. సో చూసాం కదా ట్వంటీ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో మీరు ఒకసారి చూడండి, ఒక సెలెక్ట్ సెలెక్ట్ అయిన అభ్యర్థికి సెలెక్ట్ కాని అభ్యర్థికి వెరీ లెస్ మార్జిన్, చాలా తక్కువ మార్జిన్లోనే వాళ్ళు జాబ్స్ కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇటువంటి ఛాన్స్ మనం ఎప్పుడు తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఉన్న తక్కువ పోస్టుల్లో నువ్వు ఎప్పుడు టాప్లో ఉండాలి. సో ఆ టాప్లో ఉండాలి అంటే నీకు ఖచ్చితంగా టెట్ మార్క్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనము ఈ టెట్ ప్రిపరేషన్ని ఎంత ఈజీగా చదవాలి, ఎటువంటి పనులు అంటే ఏం చేస్తే మనం ఈ ప్రిపరేషన్లో విజయం సాధించి ఎక్కువ మార్కులు సంపాదించగలుగుతాం అనే దాని గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో టెట్ అనగానే మనకు టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఒకే ఒకటి కోర్ గుర్తుంచుకోవాల్సింది text books, text books, text books. ఎవరిని అడిగినా సరే మీకు చెప్పేది ఒకే అంశం, ఏం చదవాలంటారండి? టెక్స్ట్ బుక్స్ చదవాలి, అంతేనా లేదా? మీరు తెలుగు తీసుకోండి, ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదవాలి. అదే ఇంగ్లీష్ తీసుకోండి, గ్రామర్తో పాటుగా టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలు కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా మనకు అడుగుతాడు. సో ఆ కాన్సెప్ట్స్ మీదనే వేరే రకమైన ప్రశ్నలు ఫ్రేమ్ చేయడం కానివ్వండి, అదే కాన్సెప్ట్ రూల్స్ ఫార్ములాస్ ఆధారంగానే ఇంకా వేరే రకమైన ప్రశ్నలు అడగ అడగడం అనేది జరుగుతుంది ఇంగ్లీష్ నుంచి అయితే. ఇంకా మ్యాథ్స్ నుంచి కానివ్వండి. సో ఈ కాన్సెప్ట్స్ అనేవి ఎక్కడ పోవు, ఈ కాన్సెప్ట్స్ నుంచే మనకు ప్రశ్నలు అనేవి అడగడం అయితే జరుగుతుంది. సో ఈవెన్ మనకు డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రశ్నల్ని యాజ్ it ఈజ్గా అడిగిన సందర్భాలు కూడా ఈ మ్యాథ్స్లో ఉన్నాయి, అదొకటి. అండ్ ఈవీఎస్కి వచ్చేస్తే మనకు పేపర్ వన్ వాళ్ళకైతే ఈవీఎస్ అంటాం కదా, ఈవీఎస్లో వచ్చేసి మనకు ఎన్ని రకాలు ఉన్నాయండి, మూడు రకాల ఈవీఎస్లు ఉన్నాయి. అంటే అంటే ఈవీఎస్ ఒకటే కాదు, మనకు జనరల్గా ఒక పేపర్ వన్ అభ్యర్థి అయితే ఐదో తరగతి వరకు ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో మనం ఎయిత్ క్లాస్ వరకు అయితే చదవాల్సి ఉంటుంది టెట్ ప్రిపరేషన్ కోసం.
సో ఈవీఎస్లో వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ నుంచి మనం తీసుకుంటే ఫిజిక్స్గా విడిపోతుంది సిక్స్ సెవెన్ ఎయిట్లో. అండ్ సిక్స్ సెవెన్ కామన్గా ఉన్నప్పటికీ కూడా జనరల్ సైన్స్ సోషల్ అంటాం, అక్కడ విడిపోతుంది. అండ్ ఫిజిక్స్ బయాలజీగా విడిపోతుంది ఎయిత్ క్లాస్లో వచ్చేసరికి, సోషల్గా ఆల్రెడీ విడిపోతుంది. ఈ మూడు రకాలుగా మనకు విడిపోవడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ మనం ఖచ్చితంగా చదవాలి. ఇక్కడ ఏవైతే మనం చెప్తున్నామో ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ చదవాలి. అండ్ మెథడాలజీ కోసం కూడా మనం టెక్స్ట్ బుక్స్ చదవాలి. సో ఓవరాల్గా ఈ టెక్స్ట్ బుక్స్ను చదివిన తర్వాత ఈ తెలుగు కోసం ఇంగ్లీష్ కోసం మన గ్రామర్ని ఒక్కసారి వెరిఫై చేసుకొని కన్సాలిడేషన్ చేసుకుని, అంటే అక్కడక్కడక్కడక్కడ ఉన్న గ్రామర్ని మొత్తం మనం ఒక దగ్గర చేర్చుకొని చదువుతాం తెలుగు ఇంగ్లీష్కి అయితే. అండ్ మ్యాథ్స్ కూడా మనం ప్రతి కాన్సెప్ట్ని ప్రతి ప్రాబ్లమ్ని ఏ విధంగా చేయాలో నేర్చుకుంటాం టెక్స్ట్ బుక్స్ బేస్డ్గా. ఇవైతే డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా టెక్స్ట్ బుక్స్లో నుంచి మనకు బిట్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మనం చదవాల్సిన అంశాలు. ఇవి తప్ప మీరు ఏ ఇతర మెటీరియల్కి మీరు డివైడ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ మెటీరియల్లో మీరు తెలుగు టెక్స్ట్ బుక్స్ ఉన్నట్టయితే చదవండి, లేదంటే వదిలేయండి. నేను చాలా సింపుల్గా చెప్తున్నాను, ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టెక్స్ట్ బుక్స్ నుంచి డీవియేట్ అవ్వకండి. Text books text books text books ఇది కోర్. మీరు ఏ టెట్ డిఎస్సి చదివినా, క్వాలిఫై అయినా, జాబ్ సాధించిన అభ్యర్థిని అందరిని ఎవరిని అడిగినా సరే ఒకే విషయం చెప్తారు, టెక్స్ట్ బుక్స్ చదవండి, ఇందులో మీరు డీవియేట్ మాత్రం అవ్వకండి. మీరు టెక్స్ట్ బుక్స్ని, మరి ఎన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి సార్, మరి ఎలా చదువుతాం ఈ తక్కువ టైంలో? త్రీ టు ఫోర్ అవర్స్, మనకు ఫైవ్ అవర్స్ కూడా మనం ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఎటువంటి సందర్భాల్లో ఎలా చదువుతామంటే అనే డౌట్ కూడా చాలామందికి అయితే ఉంటుంది. సో దీనికోసం మనం ఆల్రెడీ వచ్చేసి తెలుగు, ఇంగ్లీషు, ఈవీఎస్లో వచ్చేసి ఫిజిక్స్ అండ్ సోషల్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఈ నాలుగు టెక్స్ట్ బుక్ మెటీరియల్స్, అంటే టెక్స్ట్ బుక్లో ఏదైతే కంటెంట్ ఉందో ఆ కంటెంట్ మాత్రమే, ఆ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో ఏదైతే కంటెంట్ ఉందో అది మాత్రమే, దాని నుంచి ఒక్క బిట్టు కూడా డీవియేట్ అవ్వకుండా, వేరే అంశం ఇవ్వకుండా, అందులో ఉన్న ప్రతి అంశాన్ని ఇందులో ఇంక్లూడ్ చేస్తూ అందులో ఉన్న ఏ అంశాన్ని కూడా మిస్ చేయకుండా మనమైతే మెటీరియల్స్ అయితే తయారు చేయడం జరిగింది. సో మీరు ఈ మెటీరియల్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, లింక్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ మెటీరియల్స్ని ఆర్డర్ చేసుకున్నట్టయితే మీకు త్రీ టు ఫైవ్ డేస్లో మీ లొకేషన్ బట్టి ఇంకా తొందరగా కూడా రావచ్చు, లేదా కొంచెం అటు ఇటుగా లేట్ కూడా అవ్వచ్చు. సో ఎంత తొందరగా చేసుకుంటే మీకు అంత తొందరగా అయితే వస్తాయి. చాలామంది ఇప్పటికీ ఆర్డర్స్ అయితే చేసుకున్నారు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ని అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యే మెటీరియల్స్ మార్కెట్లో మీకు ఎక్కడా లభించవు. మీరు ఈ బుక్స్ చదివితే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్నే మళ్ళీ మళ్ళీ చదివిన ఫీలింగ్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. చూడండి, మీరు ట్రై చేయండి, ఒక బుక్ తీసుకొని ట్రై చేయండి, మీరే మిగిలిన మూడు బుక్స్ కూడా ఆర్డర్ చేసుకుంటారు. సో అంత పర్ఫెక్ట్గా మనం టెక్స్ట్ బుక్స్ని అయితే ఫాలో అవ్వడం అయితే జరిగింది. ఇదే టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతూ మనం ఇంకా ఇంకా దాన్ని ఈజీ చేయాలి. టెక్స్ట్ బుక్లో కొందరికి ఎట్లా అంటే టెక్స్ట్ బుక్ చదవడమే కాకుండా అరే దీని మీద మనం ఒక క్లాస్ అంటే బాగుంటుందనే ఉద్దేశం కూడా ఉంటుంది.
అట్లాంటి వాళ్ళ కోసం ఏం చేసాం మనం, క్లాసెస్ని కూడా only text book based classes, ఇవే మెటీరియల్స్ మీదనే క్లాసెస్, సేమ్ ఇక్కడ చదువుతున్న మెటీరియల్స్ మీదనే అవే ఉన్నది ఉన్నట్టుగా క్లాసెస్ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఈవెన్ ఒక్క పదిహేను ఇరవై సెకండ్లు కూడా మీ టైం వేస్ట్ చేయకుండా, అంటే ఒక హాఫ్ సెక్ హాఫ్ మినిట్ కూడా ఒక హాఫ్ మినిట్ కూడా మీ యొక్క టైం వేస్ట్ చేయకుండా అంత పర్టికులర్గా అంత పర్ఫెక్ట్గా టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఆ కోర్స్ వచ్చేసి మన Logical Mind Education యాప్లో ఉంటుందండి. సో అది కూడా మీరు చూడండి. TET and D S C text book classes అనే కోర్స్ ఉంటుంది. ఆ కోర్సులో వచ్చేసి మొత్తంగా టెక్స్ట్ బుక్స్ని ఎక్స్ప్లెయిన్ చేసాం. ఆ టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలను మొత్తం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ అవర్ two అవర్స్లో చాలా తక్కువ టైంలో మీరు ఆ ప్రిపరేషన్ అయిపోయేటట్టుగా, అర్థం చేసుకునేటట్టుగా, చాలా ఫాస్ట్గా అయ్యేటట్టుగా, ర్యాపిడ్గా అయ్యేటట్టుగా, ఒకవేళ మీరు ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళైతే ఇంకా ఫాస్ట్గా రివిజన్ అయ్యేటట్టుగా, ఎక్కువసార్లు రివిజన్ అయ్యేటట్టుగా ఈ క్లాస్ అయితే ఉంటాయి. సో ట్రై చేయండి. డెమో క్లాసెస్ ఉంటాయి. డెమో క్లాసెస్ చూసి ఇక్కడ ఎక్స్పర్టీస్ అనేది కాదు, లేదు ఏదో పెద్ద బ్రహ్మాండం ఉంటుంది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు అర్థమయ్యేటట్టు అనేది కాదు. ఏంటి, టెక్స్ట్ బుక్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ ఏదో మీకు చెప్పాలి, అదే మీ విషయం మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. సో మీకు ఒక ఫెల్లో ఆస్పిరెంట్గా, అంటే మీ పక్కన కూర్చున్న మీ ఫ్రెండ్ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడో, మీకు ఏ విధంగా అయితే గుర్తుంటుందో ఆ విధంగా క్లాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇవే కాకుండా మనం ఈ రెండు చదివితే సరిపోతుందా? సరిపోదు, టెస్టులు కూడా రాయాలి. టెస్టులు అండ్ మనకు మెయిన్గా మూడు పిల్లర్స్ ఉంటాయి మనం ఏ చదివేటప్పుడు కానివ్వండి. చదవడం అంటే ప్రిపరేషన్ స్టేజ్ ఒకటి, అండ్ రెండవది వచ్చేసి దీనికి సంబంధించిన ఈ ప్రిపరేషన్లోనే మనం మెటీరియల్స్ చదవడం ఒకటి ఉంటుంది, అండ్ క్లాసెస్ ద్వారా చదవడం, అర్థం చేసుకుని క్లాసెస్ ద్వారా చదవడం ఒకటి. ఈ రెండవ పీరియడ్ వచ్చేసి టెస్టులు రాయడం ఒకటి. ఇక్కడ ఉన్న ఏవైతే టెస్టులు రాసి మీ తప్పులు ఏవైతే ఉంటాయో దాన్ని సరి చేసుకోవడానికి మళ్ళీ రివిజన్ చేయడం ఒకటి. సో ఈ మూడు ఫేజెస్ని అయితే ఖచ్చితంగా మీరు పాటించాలి. ప్రిపరేషన్, టెస్టులు రాయడం, టెస్టులు రాసిన ద్వారా మీరు ఏదైతే లోపాలు గమనించారో వాటిని రివిజన్ ద్వారా దాన్ని కరెక్షన్ చేసుకోవడం. సో టెస్టులు కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. కొంచెం ఆల్రెడీ కొన్ని ఫ్రీ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీక్లీ టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ వీక్ మీకు గ్రాండ్ టెస్ట్ అయితే ఎగ్జామ్ వరకు ఉంటుంది. సో అవి కానివ్వండి, మీకు ఓవరాల్గా ఏంటి, మంచి మార్క్స్ రావాలి, దానికోసం ఏం చేయాలో అది మాత్రమే చేయాలి. అంతకుమించి ఏమీ ఎక్స్ట్రా అవసరం లేదు, తక్కువ అవసరం లేదు. అది మాత్రమే చేద్దాం, అది మాత్రమే చూసుకుందాం, అది మాత్రమే చదువుదాం. మీకున్న తక్కువ టైంని వెరీ వెరీ ఫ్రూట్ఫుల్గా ఉపయోగించుకుందాం. సో మీ ప్రయాణంలో, మీ టీచర్ ప్రయాణంలో మేము తోడవుతాం. ఖచ్చితంగా మీ ప్రయాణాన్ని సాఫీగా సాగేటట్టుగా Logical Mind Education చూసుకుంటుంది. Thank you thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ డియర్ అండ్ బియర్డ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.